నమస్తే, welcome to Popular TV. ప్రస్తుతం మనతో పాటు YSRCP Andhra Pradesh joint secretary Roja Rani గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం, ఏంటి మేడం, ఎన్నికలకు ముందే వైసీపీ ఖాళీ అయిపోతుంది, వన్ బై వన్ వైసీపీ ఓడిపోతుందని తెలిసి సొంత పార్టీ ఎమ్మెల్యేలే బయటకు వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు.
ఓడిపోతుందని తెలిసి అని చెప్పేసి ఎలా అంటారు? ఎలక్షన్స్ వస్తున్నప్పుడు ఏంటంటే అది పార్టీలో అటు ఇటు గోడదూకు వ్యవహారాలు జరగటం అనేది సహజాతి సహజమండి. ఎందుకంటే కొన్ని మార్పులు చేసే క్రమంలో ఆ నాయకుడు కొన్ని బ్లంట్గా కొన్ని డెసిషన్స్ తీసుకోవటం జరుగుతుంది. అది కొంతమందికి బాధగా ఉండొచ్చు. ఆ క్రమంలో ఏంటంటే వాళ్ళు సహనంతో ఉండాల్సింది పోయి రకరకాల కామెంట్స్ చేయొచ్చు. అట్లా ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవాళ రోజున వాళ్ళెవరో పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నారనో, లేకపోతే వేరే పార్టీలో జాయిన్ అవుతున్నారనో, లేకపోతే కూటమిగా కలిసి వస్తున్నారనో మేమేదో ఓడిపోతామని చెప్పేసి మేము కల్లో కూడా అనుకోము. ఎందుకంటే 2009లో మేము ఒంటరిగా పోటీ చేసాం, 2011లో కూడా ఒంటరిగా పోటీ చేసాం, 14లో అలాగే చేసాం, 2019లో అలాగే చేసాం. ఇవాళ 2024 ఎన్నికల్లో కూడా ఒంటరిగానే పోటీ చేస్తాం. ఇంతకు ముందులాగా 151 స్థానాలకి పరిమితమైతే ఇంతకుముందు ఇప్పుడు 175కి 175 కూడా కొట్టి చూపించాలి అని చేసే క్రమంలో మేమందరం కూడా టీం వర్క్ చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఓటమి భయం అనేది మాకు అసలు మా బ్లడ్లోనే లేదండి ఓటమి అనేది.
అంటే ఎవరైనా సరే ఒక లాజికల్గా ఆలోచిస్తే గెలిచే పార్టీలోనే ఉండాలనుకుంటారు కదా, ఓడిపోయే పార్టీలోకి ఎవరు వెళ్ళరు కదా. వైసీపీ మునిగిపోయే నావా అని చెప్తున్నారు.
ఎవరు చెప్తున్నారు వైసీపీ అసలు మునిగిపోయే నావా అంటే? నేను చెప్తున్నాను కదండి, చేతగాని వాళ్ళు చవట దద్దమ్మలు మాట్లాడే మాటలు అవి, కామెంట్స్ అనేవి. ఒక యుద్ధానికి వెళ్తున్నాము అంటే కాన్ఫిడెంట్గానే వెళ్తాము. ఒక ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నామంటే ప్రాపర్గా ప్రిపేర్ అయినప్పుడు ఆ కాన్ఫిడెంట్గా వెళ్తాము, అసలు దేని గురించి కూడా ఆలోచించము. అదే క్రమంలో మాకు ప్రజల మద్దతు ఉంది, మేము ధర్మయుద్ధం చేయబోతా ఉన్నాము అనుకుంటున్నాం. కానీ మాకేదో భయంతో నువ్వు నిన్ను కలుపుకుందామా నిన్ను కలుపుకుందామా అని పక్క చూపులు వెనక చూపులు చూడట్లేదు మేము. కాబట్టి ఏంటంటే కామెంట్స్ ఎన్నో వస్తాయండి, ఏమీ లేని ఇస్తరి ఎగిరెగిరి పడుతుంది అన్నట్లు ఎన్ని కామెంట్స్ వచ్చినా కానీ మేము పట్టించుకోవాల్సిన పని అయితే మాకు లేదు.
అంటే విజయవాడ ఎంపీ కేశినేని నాని మీ పార్టీలో చేరబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి కూడా కలవడం, ఇంకా గుంటూరు ఎంపీ కూడా galla jayadev కూడా మీ పార్టీలో చేరబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ జాయిన్ అయితే ఎలా ఉంటుంది అంటారు?
బ్రహ్మాండంగానే ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి వాళ్ళు వచ్చినా మేము స్వాగతిస్తామండి. మా నాయకుడు సిద్ధాంతాలు నచ్చి లేదా మావి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నచ్చి ఎవరైతే ఇవాళ రోజున టీడీపీకి అది ప్రాబ్లం అనుకోవాలి. ఎందుకంటే ఒక 2 సార్లుగా అంటే 2 సార్లు ఎంపీగా చేసినటువంటి నాని గారు బయటకు వస్తున్నారంటే అది మైనస్ టీడీపీ వాళ్ళకి. ఇవాళ రోజున అలాంటి గట్స్ ఉన్న నాయకుడిని కోల్పోయింది అంటే అది వాళ్ళకి ప్రాబ్లం అండి. అలాంటి వ్యక్తి మమ్మల్ని కోరుకొని తనంతట తనుగా మాకు ఎవరొచ్చినా సరే, galla jayadev గారు వచ్చినా ఎవరొచ్చినా సరేనండి మేము మంచిగానే ఆహ్వానిస్తాం. విధంగా చూడాలంటే galla jayadev గారు కావచ్చు, నాని గారు కావచ్చు, టీడీపీ వాళ్ళకి చాలా ఒక వెన్ను లాంటి వాళ్ళు అనమాట. అలాంటి రోజున మరి అలాంటి వాళ్ళు ఇవాళ రోజున మరి ఆ పార్టీని వీడి పక్కకు వచ్చేస్తున్నారు అంటే పతనం అక్కడే మొదలైందని చెప్పేసి మేమంటాం. మరి అలా అనుకుంటే
అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మహిళల తాళ్ళు తెంచుతున్నాడు, కల్తీ మద్యం పెట్టి అధిక ధరలు పెట్టి అమ్మఒడి ఇచ్చినట్టు ఇచ్చే మళ్ళీ మద్యం ద్వారా వెనక్కి తీసుకున్నాడు అనేసి చంద్రబాబు చెప్తున్నారు. అట్లాగే తాను అధికారంలోకి వస్తే కల్తీ లేని మద్యం ఇస్తా, నాణ్యమైన మద్యం ఇస్తా, అతి తక్కువ ధరకే మద్యం అందుబాటులో తెస్తా అంటున్నారు.
మాటలు కాదండి, చేతల్లో చేసి చూపించమనండి. గత 40-45 సంవత్సరాలుగా ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్నప్పుడు ఆయన ఎందుకు చేయలేకపోయారు? ముఖ్యంగా 14 సంవత్సరాలు అంటే ఆయన ముఖ్యమంత్రిగా వర్క్ చేశారు. మరీ ముఖ్యంగా మన ఏపీ డివైడ్ అయిన తర్వాత వెరీ ఫస్ట్ సీఎంగా అవకాశం వచ్చింది ఎవరికండి? చంద్రబాబు నాయుడు గారికి కదా. మరి అలాంటి రోజున అప్పుడు అతను ఎందుకు చేయలేకపోయాడు? ఎందుకు మాటలకే పరిమితం అయ్యారు? మన రాష్ట్రాన్ని ఎందుకు కనీసం బేస్గా కూడా ఆయన డెవలప్ చేయలేకపోయారు? మినిమం థింగ్స్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు డెవలప్మెంట్ చేయలేకపోయారు? ప్రతిదీ టెంపరీ బిల్డింగ్స్, టెంపరీ థింగ్స్ అనుకుంటా ఏదో మాటలు చెప్పి మభ్యపెట్టినట్లుగా ఒక ఆర్థికంగా కొంతమందిని మాత్రమే ప్రయోజనాన్ని చూపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అండి. మాటలు లేదంటే అన్నీ కూడా ఒక గ్రాఫిక్స్ని చూపించేసి జనాల్ని కూడా ఎప్పుడు కూడా ఒక రకమైనటువంటి మెస్మరైజ్ చేస్తూ ఊహల్లోనే బతికే విధంగా ఆయన చేస్తూ ఉంటారు, చేతల్లో చెప్తూ ఉంటారు, మాటల్లో చెప్తారు, అట్లా ఉంటుంది. ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజా సంకల్ప యాత్రలో జనాలకు అతి దగ్గరగా వెళ్ళి వారు ఏదైతే మాట ఇచ్చారో దాని ప్రకారం ఆయన నెరవేర్చారా లేదా? అదేవిధంగా ఇంత మనం లో బడ్జెట్లో ఉన్నా కూడా అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసుకుంటా వస్తున్నారా లేదా? మరీ ముఖ్యంగా మనకి 75 సంవత్సరాలు అవుతుందండి మనకి స్వతంత్రం వచ్చి. అప్పటి నుండి చూసుకుంటే చేయలేనటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇవాళ రోజున జగనన్న గారు వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్లోనే మనకి ఎన్నో చేసి చూపించారు. అటు మెడికల్ కాలేజెస్ కావచ్చు, IT సర్జీలు కావచ్చు, అలాగే ఫిష్ హార్బర్స్ కావచ్చు, ఎన్నో రకాలు. అంటే లో బడ్జెట్లో కూడా ఇంత డెవలప్మెంట్ చేసి చూపించినటువంటి వ్యక్తి రేపు రాబోయే రోజుల్లో గెలిస్తే మన రాష్ట్రం ఇంకా ఎంత సస్యశ్యామలంగా ఉండబోతుంది.
అంటే వైసీపీకి టైం అయిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో రాష్ట్రానికి ఏమీ చేయలేదు. ఈసారి ప్రజలంతా కూడా తెలుగుదేశం జనసేన కూటమి వైపు ఉన్నారు. ప్రజలంతా కూడా ఈ సైకో పాలనపై విరక్తి చెంది ఉండారనేసి అయితే చెప్తున్నారు.
అదేనండి నేను చెప్తున్నాను. విరక్తి చెందారా లేకపోతే ఏంటి అనేది, మద్దతు ఇస్తారా అనేది ఇంకా ఎక్కువ లేదుగా. ఎలక్షన్స్ అనేది 100 రోజుల్లోకి వచ్చేసింది. కాబట్టి చేతల ప్రభుత్వం కావాలా, మాటల ప్రభుత్వం కావాలా అని చెప్పేసి ప్రజలే నిర్ణయిస్తారండి. అంటే ఇవాళ రోజున మీరు వచ్చి మమ్మల్ని అడగగానే నేను అసెస్ చేసి మాట్లాడలేను. ఏదైనా కానీ ఎవిడెన్స్తోనే మేము మాట్లాడుతున్నాము, ఎవిడెన్స్తోనే చెప్పింది చేస్తూ ఉన్నాము గత 4.5 సంవత్సరాలుగా. అలాగే రాబోయే ఎన్నికల్లో కూడా మేము ఏం చేసామో అయ్యే చెప్తున్నాము, ఏం చేయబోతున్నామో అయ్యే చెప్తా ఉన్నామండి, అంతే.